మన మాస్టర్ ట్రైనింగ్ మాస్టర్ గారికి, మన డిటి శ్యామ్ గారికి, అలాగే మూడు మండలాల డిటీలకి, మా సహ విఆర్ఓస్కు, సిబ్బందికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలండి. ఈ ఎలక్షన్లో మమ్మల్ని నమ్మారు, నమ్మి మీ లాగిన్స్ కూడా మా స్టాఫ్ తోటి ఇప్పించి పని ఎప్పుడు లేట్ అవ్వకుండా చేయించారు. ఈ ఎలక్షన్లో సక్సెస్ అయ్యామంటే కంపల్సరీ లీడర్షిప్ మీదే సార్, అందులో అసలు డౌట్ ఏం లేదని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
లైవ్.
అలాగే మా తహసీల్దార్ గారు అసలు వచ్చినట్లు లేదు, వెళ్ళిపోతున్నట్లు లేదండి. మాకు నిజంగా మీటింగ్స్ కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని ఎప్పుడు పిలవలేదు. సారే ఇది చేయండి అని చెప్పేసి ఒక మెసేజ్ ఇవ్వడం, దాన్ని అలానే మా స్టాఫ్ అందరూ కూడా తోచా తప్పకుండా చేసి ఆయన మన్ననలు పొందామని అనుకుంటున్నాం సార్.
బాగుంది. నీ ఫోన్ నీ ఫోన్ ఫోన్ నీ ఫోన్ ఫోన్
ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు అలసత్వం వహించారంటే వారికి తెలియకే తప్ప ఉద్దేశపూర్వకంగా చేశారని మీరు భావించొద్దని చెప్పేసి తెలియజేస్తూ,
ఫోన్ ఫోన్ ఇది వాట్సాప్ వాట్సాప్.
మీరు రేపు జోనల్ అలాట్మెంట్లో మీ సొంత డిస్ట్రిక్ట్కి వెళ్ళిపోయినా మా ప్రాంతాన్ని మమ్మల్ని ఎప్పుడూ మర్చిపోకూడదు సార్. మాకు ఏ కష్టం వచ్చినా మీరు మాకు అందుబాటులో ఉండాలి. ఆర్డీఓ సార్ కానీ, మీరు కానీ, అలాగే ఇతర తహసీల్దార్ సార్స్ కానీ అందరూ మాకు వెన్నుదన్నుగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Net on చేయలేదు.
Thank you Naidu. నాలుగు మండలాల్లో కూడా విఆర్ఓలు చెప్పిన వెంటనే ఆ తహసీల్దార్లు లేదా డీటీ డైరెక్షన్ మేరకు సక్రమంగా కోఆర్డినేషన్ అందించారు. మరి అదే రకంగా విఆర్ఏలు కూడా మనం కొన్ని సందర్భాల్లో లేబర్లు పెట్టడానికి భయపడే సందర్భాలు, ఎందుకంటే ఈవీఎంస్ విషయంలో ప్రైవేట్ లేబర్ పెడితే ఏదైనా పొరపాటు జరిగితే అది ఇబ్బంది అవుతుందని చెప్పి మనం స్పెసిఫిక్గా మన విఆర్ఏతోనే చేయించాము. ఆ సందర్భంలో విఆర్ఏలు చాలా సక్రమంగా సహకరించారు. అందులోనూ నర్సీపట్నం సంబంధించిన విఆర్ఏలు అయితే ఎక్కువగా హెడ్ క్వార్టర్ వాళ్ళు కాబట్టి వాళ్ళు వాడాము. చాలా సందర్భాల్లో వాళ్ళతో చాలా ఎక్సలెంట్ వర్క్ చేయించిందని నేనైతే మాత్రం సంతోషిస్తున్నాను. అక్కడ స్ట్రాంగ్ రూమ్ తయారు చేయడంలో అదే రకంగా దాని నుండి ఆ ర్యాకుల్ని అక్కడ ఫిక్స్ చేయడము, ఆ ర్యాకులు మళ్ళీ విప్పడము, అదే రకంగా ఈవీఎంస్ వచ్చినప్పుడు వాటిని లోపల పెట్టేటప్పుడు కావచ్చు, అక్కడ నుండి తెచ్చేటప్పుడు కావచ్చు, మరి రిసెప్షన్ రోజు, డిస్ట్రిబ్యూషన్ రోజు, కౌంటింగ్ రోజు వాళ్ళు చేసిన పని చూస్తే మాత్రం నాకు చాలా ఆనందం వేసింది అనమాట. వాళ్ళందరూ కూడా చెప్పిన వెంటనే లేబరు మనం యాభై మంది పెడితే యాభై మంది కూడా కొంత టైం వరకు ఉండే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ లేబర్ వెళ్ళిపోయినట్టే మీరు చెయ్యి తప్పదురా బాబు అని చెప్తే ఎంత పని అయినా కానీ పని అయినంత వరకు కూడా కదలకుండా అందరూ కూడా ఒక యూనిటీగా విఆర్ఏలు అందరూ ఉండి ఆ పనిని పూర్తి చేసి లాస్ట్కి ఇంటికి చేరేవాళ్ళు అనమాట. ఆ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి లోపాలు లేకుండా, ఇబ్బంది లేకుండా, ఈ చేసిన పని వల్ల ఇలా మనకి ఇబ్బంది అనిపించింది, మాట పడ్డామన్న పరిస్థితి తీసుకురాకుండా వాళ్ళు అందరూ సహకరించినందుకు విఆర్ఏలందరికీ కూడా నేను నాలుగు మండలాల విఆర్ఏలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్పెసిఫిక్గా నర్సీపట్నం విఆర్ఏలందరికీ కూడా స్పెషల్ thanks చెప్తున్నాను. నర్సీపట్నం విఆర్ఏలు ఎవరైనా కానీ ఒకరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఓకే, ఇప్పుడు ఇంకో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది మా ఆఫీస్లో పనిచేస్తున్న గంగరాజు. అటెండర్లు అందరూ కూడా చాలా చక్కటి కోఆర్డినేషన్తో పనిచేశారు. ఇప్పుడు మరి మాకవరపాలెం తహసీల్దార్ గారి తాలూకు అటెండర్ కృష్ణ, ఆయన పాపం ఎన్నో నిద్రలేని రాత్రుల్ని అనుభవించాడు. అయినా కానీ ఆయన ఎక్కడ కూడా సహనం కోల్పోలేదు. ఆయన దగ్గర ఒక ఎంత మూట తాళాలు ఉండేవి. ఆ తాళాలన్నీ తీయాలంటే ఒకటి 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 వెతికి అది తీయడము, సీలేయడము అన్నింటిలో కూడా చాలా సందర్భాల్లో ఆయన చేతి స్వరూపం అయిపోయినా కానీ, గవర్నమెంట్ వెంకటరమణ గారు కామెంట్ చేసినా కానీ ఆయన ఎప్పుడు కూడా బాధపడకుండా ఆయన పనిని సక్రమంగా నిర్వర్తించాడు. అదే రకంగా నాలుగు మండలాల అటెండర్లు కూడా మా ఆఫీసులో ఉన్న ఇద్దరు లేడీ అటెండర్లు కూడా సక్రమంగా సహకరించారు. మా గంగరాజు ఏ పని చెప్పినా ఏ అర్ధరాత్రైనా మనకి ఇక్కడ ఎవరు ఏంటో తెలియదు. ఆ సందర్భంలో ఇది కావాలి, ఇది జరగాలి అంటే ఇది ఈ రకంగా అవుతుంది, ఇది ఇక్కడ వీరు చేస్తారు, వీరు చేస్తారని ప్రతిదానికి కూడా మనకి గైడ్ చేస్తూ ఏ పని ఉన్నా తెలియకపోయినా తెలిసినా అది చేయడానికి నూటికి నూరు శాతం సహకరించి ఎలక్షన్స్ సక్సెస్ఫుల్గా అవడంలో సహకరించినందుకు గంగరాజుకి మీ అందరూ కూడా ఒకసారి క్లాస్ ద్వారా అభినందనలు చెప్పి తెలియజేస్తున్నాను. మరి స్పెసిఫిక్గా నాతవరం డీడీ గారు సురేష్ గారు ఉన్నారు. సార్ కొన్ని సందర్భాల్లో ఇక్కడ మనకి గ్రీవెన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే గవిరెడ్డి వెంకటరమణ గారు యాక్టివ్గా ఉన్నారు. మరి ఈ గ్రీవెన్స్ డిస్పోజ్ చేయాలంటే కంప్లైంట్ అన్నింటినీ డిస్పోజ్ చేయడానికి ఎవరో సరైన వ్యక్తి ఉండాలని చెప్పి మేము వెతికిన సందర్భంలో మాకు కనిపించిన ఆఫీసరు సురేష్ గారు. మరి ఆయనకి చెప్తే మన ఆఫీసులో ఎక్కువ టైం ఉండడానికి ఇంట్రెస్ట్ చూపేవాళ్ళు కాదు, కానీ ఆయన వాట్సాప్లో పెడితే దాన్ని వెంటనే కొట్టేసి మళ్ళీ మనకి ఆ కంప్లైంట్ మీద రిపోర్టు రిటర్న్ బ్యాక్ పంపించేవాళ్ళు. లేదు సాయంత్రం వచ్చి రాత్రి తొమ్మిది వరకు పది వరకు ఇవి ఉన్నాయంటే అవి క్లియర్ చేసేవాళ్ళు. ఆ రకంగా చాలా సందర్భాల్లో కంప్లైంట్ అన్నింటినీ కూడా మనం ఫోన్లో ఆయన చెప్పి ఫోన్లో చేసి తెప్పించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే అంత ఫెసిలిటీ మనకి ఇచ్చేసి ఎటువంటి కంప్లైంట్ కూడా డిలే లేకుండా డజన్ డజన్ కొద్ది కూడా ఆయన డిస్పోజ్ ఆఫ్ చేసి మనం క్లియర్ కట్గా పెండింగ్ లేకుండా చేయడంలో సహకరించినందుకు ఆయనకి స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మాకవరపాలెం హెచ్డిడి గారు వాళ్ళ తహసీల్దార్ గారి పోస్టల్ బ్యాలెట్ విషయంలో వాళ్ళ తహసీల్దార్ గారు ఒక పార్ట్ అయితే ఆయన ఒక పార్ట్, కానీ వాళ్ళ తహసీల్దార్ గారి కంటే ఎక్కువ ఆయన ఎఫర్ట్ పెట్టారని చెప్పి ఈ సందర్భంగా చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదని చెప్పి తెలియజేస్తూ వీళ్ళందరికీ కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇక్కడ చెప్పుకోవాల్సింది ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు. ఇక్కడ ఇది ఒక పెద్ద సేన. ఈ సైన్యంలో ఎవరు ఏ ప్రెస్ ఏంటో ఎవరికీ తెలియదు. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఏదో తెలుసుకునేవాళ్ళు అంతా. కానీ ఇంత ప్రాసెస్లో కూడా ఒక్క వ్యక్తి కూడా మనకి ఇన్కన్వీనియన్స్ చేయడానికి ఆలోచించలేదు. సరికదా సహకరించడానికి ముందు కొంచెం సహకరించినందుకు నిజంగా వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రోజుల్లో కూడా ఇటువంటి ప్రెస్ ఉండడం అనేది మన నర్సీపట్నం కాన్స్టిట్యున్సీ చేసుకున్న ఒక గొప్ప అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. ఒకనొక సందర్భంలో ఆర్ఓ గారు వాళ్ళందరినీ పిలిచి మనము సన్మానం చేద్దామండి అని చెప్పి కూడా ఆలోచించారు. అయితే ఇది వేరే రకంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మళ్ళీ వెనక్కి తీసుకొని ఆగిపోయాము. అంటే అందరి ఆలోచన మనసులో వచ్చే విధంగా చేశారు అంటే ఎంత సహకరించారు అనేది నిజంగా మా మనసుల్ని ఈ నర్సీపట్నం ప్రెస్ అంతా కూడా దోచుకున్నారని చెప్పి చెప్పొచ్చు. ఇంకా ఆఖరిగా మనందరికీ కంప్లైంట్లు పెట్టి ఇబ్బంది పెట్టారని చెప్పి మనం అనుకుంటే ఆయన మాత్రం అర్ధరాత్రి అపరాధులు కూడా నిద్ర లేకుండా నన్ను ఇబ్బంది పెట్టారని చెప్పి ఆయన బాధపడిన సందర్భాలు బయటపడలేదు. అవన్నీ కూడా తెలియజేయవలసిందిగా గవిరెడ్డి వెంకటరమణ గారిని కోరుకుంటున్నాను.
మేము సరదాకి మాత్రమే అంటున్నామండి, మీ కంప్లైంట్ లేకపోతే మా ఎలక్షన్ సక్సెస్ లేదండి. మా ఎలక్షన్ సక్సెస్ లో మీ తాలూకా అవి ఏవైతే ఒక విగ్రహం చెక్కేటప్పుడు ఆ విగ్రహంలో ఈ కన్ను కొంచెం వంకరగా ఉంది, లేదా ఈ ముక్కు కొంచెం వంకరగా ఉంది, లేదా ఈ చెయ్యి ఈ జుట్టు కొంచెం ఇలా సర్దితే బాగుంటుంది, ఈ చెవు ఇలా సర్దితే బాగుంటుంది అని చెప్పి చెప్పే సద్విమర్శకుడు ఉంటేనే ఆ విగ్రహానికి ఆ బొమ్మకి అందం వస్తుందండి. అంత అందాన్ని అంత ఖచ్చితత్వాన్ని తెచ్చిపెట్టిన వ్యక్తి, మనకి తెలియని కనిపించిన వ్యక్తి మన గవిరెడ్డి వెంకటరమణ గారి ఎలక్షన్ ప్రాసెస్ అంతట్లో కూడా పదమూడు వేల అప్లికేషన్లు పెట్టించిన దగ్గర నుండి ఎలక్షన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిన ద్వారా ఆయన పాత్ర మనందరం కూడా ఎవరు కూడా వేలెత్తి చూపలేదు. మనం మంచి కోరే వ్యక్తి, మనకి మంచి జరగాలని ఆశించే వ్యక్తి మనందరినీ ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
వేదికను అలంకరించిన సభ అధ్యక్షులు నర్సీపట్నం తహసీల్దార్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా చేసినటువంటి ఆర్డీఓ గారు జయరాం గారికి, మళ్ళీ నాతవరం మండలం తహసీల్దార్ గారు, మాకవరపాలెం మండలం తహసీల్దార్ గారికి, మిగతా రెవెన్యూ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మన హెచ్డిటి శ్యామ్ గారికి ఒక చిన్న పని మీద నేను ఫోన్ చేయడం జరిగిందండి. చేస్తే నేను రావట్లేదండి, సాయంత్రం నాలుగు గంటలకు వస్తాను, సెలవు పెట్టారండి అన్నారు. అదే సార్ సెలవు పెట్టి నాలుగు గంటలకు ఎందుకు వస్తున్నారు అంటే, తహసీల్దార్లు అందరూ కూడా బదిలీలు అయ్యారు, చిన్న సెండ్ ఆఫ్ పార్టీ పెట్టుకుంటున్నాము అని చెప్పేసి మాత్రమే నాకు తెలియజేయడం జరిగింది. కానీ ఇక్కడ చూస్తే మీ ఎలక్షన్ సక్సెస్ మీట్ జరుగుతుంది ఇక్కడ సెండ్ ఆఫ్ అంటే. ఇప్పుడు ఎలక్షన్ సక్సెస్ కోసం మాట్లాడాలో తెలియట్లేదు, లేకపోతే నర్సీపట్నం తహసీల్దార్ సెండ్ సెండ్ ఆఫ్ గురించి మాట్లాడాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. సో ఏదేమైనా ఒక విషయం సార్, ఎలక్షన్ గురించి అయితే ఒక విషయం చెప్పవచ్చున్నాను సార్. మనం ఏ కార్యక్రమం చేసినా కూడా రాళ్ళు తగులుతూ ఉంటాయి. ఆ తగిలిన రాయిని పట్టుకొని దాన్ని సమర్థంగా తిప్పుకొట్టుకోవడమే నాయకత్వం అని చెప్పేసి నేను భావిస్తున్నానండి. అది మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఉపయోగపడింది అని చెప్పేసి అయితే నేను భావిస్తున్నాను. సో ఎలక్షన్లో ఎవరికైనా అధికారులు కానీ నేను ఎవరికైనా నాకు ముందు కోపం ఎక్కువ, అది నేను దాన్ని ఒప్పుకుంటాను. ఆ కోపంలో ఏదో చిన్న చిన్న పదాలు అయినా సరే మనస్ఫూర్తిగా క్షమిస్తానని చెప్పేసి అనుకుంటున్నాను. ఇకపోతే వీడ్కోలు నేను చాలామంది తహసీల్దార్లతో నాకు పరిచయాలు ఉన్నాయండి. అందులో పరిచయాలు ఉన్న వాళ్ళు అతి తక్కువ కాలంలో మన నర్సీపట్నం తహసీల్దార్ గారితో సమయం తక్కువైనా సరే ఎక్కువగా అటాచ్మెంట్ అనేది ఏర్పడడం జరిగింది. ఆయన నుంచి నేను చాలా విషయాలు కూడా నేను నేర్చుకోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆయన ఒక స్టేట్ నాయకుడైనా సరే, రెవెన్యూ దాంట్లో స్టేట్ నాయకుడైనా సరే, ఆయన ముఖంలో ఎప్పుడు కూడా కోపం కనిపించలేదండి.